ప్రార్థన చేస్తున్న మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దేవునికి విరోధంగా ప్రవర్తించేటువంటి ఆలోచనలు, దేవునికి విరోధంగా చేసేటువంటి ఆలోచనలు, సేవకులకు విరోధంగా మాట్లాడేటువంటి ఆలోచనలు, సేవకు విరోధంగా ప్రవర్తించేటువంటి అలవాట్లు కొన్ని ఏలుబాటు చేస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే సాతానుడు. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆ స్థితిని మనలోకి రానివ్వకూడదు. మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వారంగానే ఉండాలి. దేవుని వద్దకు వచ్చిన మన జీవితాలు అంతకుముందు ఎలా అయినా ఉండని, లోకంలో ఉన్నప్పుడు ఎలా గడిపామో, లోకంలో ఉన్నప్పుడు ఎలా జీవించావో, లోకంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించావో అవన్నీ కూడా చచ్చిపోవాలి. దేవుని వరకు వచ్చిన తర్వాత మోకరిల్లాలి, ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేయడం ద్వారా నీ జీవితంలో నూతన జీవం ప్రారంభమవుతుంది, నూతన ఆసక్తి ప్రారంభమవుతుంది, నూతన క్రియలు ప్రారంభమవుతాయి.